కాశ్యపాన్వయ సంజాతం శరణ్యార్యపదాశ్రితం వైరాగ్యజలధిం వందే రంగరామానుజం మునిం. అందరికీ దాసోహం. మన శరణ్య పత్రికలో శ్రీమాన్ చిత్రకవి ఆత్రేయ గారు అందించిన ఆళ్వారాచార్యుల దివ్య కథల్లో నమ్మాళ్వార్ల గురించి తెలుసుకుందాం ఈ రోజున. పన్నిద్దరు ఆళ్వార్లో అంటే 12 మంది ఆళ్వార్లో ప్రధానమైనటువంటి వారు నమ్మాళ్వార్. వీరిని ప్రపన్నజన కూటస్థులు అని అంటూ ఉంటారు. అంటే ప్రపన్నజనులందరికంటే కూడా మొదటి వారు అందరిలోకి అన్నట్టుగా వీరిని భావిస్తూ ఉంటారు. వీరు అవయవిగా చెప్పబడుతూ ఉంటారు. మిగతా ఆళ్వార్లు వీరికి అవయవములు వంటి వారు. వీరికి మారన్, శటగోపులు, పరాంకుశులు, కలివైరి, వకుళాభరణులు, తిరువరంగం పొన్నడి మున్నగు పేర్లున్నాయి ఈయనకి. వీరు అనుగ్రహించిన దివ్య ప్రబంధాలు 4. ఆ నాలుగిట్లోనూ తిరువాయ్మొళి దివ్య ప్రబంధం సామవేద సారంగా ఆళ్వార్ల రచనలన్నింటిలోనూ మకుటాయమానంగా శ్రేష్టమైనదిగా చెప్పబడుతూ ఉంటుంది. దక్షిణ దేశంలో తిరునెల్వేలి తిరుచందూర్ మార్గంలో తామ్రపర్ణి నదీ తీరంలో ఉన్నది కురుకాపురి, ఆళ్వార్ తిరునగరి అనబడే ఊరు. ఆ ఊరిలో ఒక ప్రమాదీనామ సంవత్సరంలో వైశాఖ మాసంలో అవతరించారు. శుక్లపక్ష చతుర్దశి శుక్రవారం నాడు కర్కాటక లగ్నంలో విశ్వక్సేనాంశతోటి తిరువజ్దినాడర్ అనే వంశంలోని వారికి అవతరించారు. కారి కుమార అని నాథనాయకి దంపతులకు వరప్రసాదులుగా జన్మించారు వీరు. విశ్వక్సేనుడు మారన్కు నారదుడు ప్రహ్లాదుడు ఎలా అయితే గర్భంలో ఉన్నప్పుడే సర్వ అర్థాలని కూడా ఉపదేశం వలన విన్నాడో, అలాగే ఈయనకి కూడా విశ్వక్సేనుల వారు కడుపులో ఉండగానే సర్వ అర్థాలని కూడా ఉపదేశం చేశారు. ఆయన పుట్టినప్పుడు తలపైన ఆత్మజ్ఞాన ద్వారం శఠవాయువు వీచి, ఆ అజ్ఞాన వాయువు అనబడుతూ ఉంటుంది ఈ శఠవాయువు. పుట్టిన ప్రతి పిల్లవాడికి కూడా ఈ శఠం అనే వాయువు పుట్టగానే ఎప్పుడైతే తగులుతుందో అప్పుడు ఈ లోకంలోకి వస్తాడు, ఏడుస్తాడు, అక్కడి నుంచి పుట్టినట్టుగా లెక్క పెడుతూ ఉంటారన్నమాట. కానీ ఈయన పుట్టినప్పుడు ఆ శఠం అనే వాయువు వచ్చినా ఆ జ్ఞానద్వారాన్ని మూసేద్దాం అని ఆ వాయువు అనుకున్నప్పటికీ కూడా దానిని కోపించి ఆపేశారట మన నమ్మాళ్వారు. అందుకే ఆయనకి శటకోపుడు, శఠారి అంటే శఠానికి శత్రువు అనే పేర్లు వచ్చాయి.
శఠులు అంటే వంచకులు అని అర్థం. కలి శట రూపంలో తన మాయతోటి ఈ మారన్ని వశం చేసుకోవడానికి రాగా ఆ శిశువు ఒక్కసారిగా దాన్ని కోపించి హుంకరించాడు. కనుక ఆయనకి శటకోపులు అని పేరు వచ్చింది. ఇన్ని విధాల నమ్మాళ్వార్లకి శటకోపులు అనే పేరు వచ్చింది. ఆలయంలో భక్తులు తల మీద ధరించే శ్రీవారి పాదాలు కూడా శఠారి, శటకోపం అని పిలుస్తూ ఉంటాం కదా, శఠారి బండి అని అడుగుతూ ఉంటాం. సంప్రదాయం తెలిసిన ప్రపన్నులైతే పాదుకలు అని అనరు, శఠారి అని అంటారు. ఆలయంలో అర్చక స్వాముల్ని శఠారి బండి స్వామి అని ప్రార్థించడం మనందరికీ తెలుసు. శటగోపులు శ్రీహరి పాదస్థానీయులుగా ప్రసిద్ధి చెందారు. ఆ శ్రీమన్నారాయణ యొక్క శ్రీపాదాలుగా నేను అవ్వాలి, ఆ శ్రీపాదాల దగ్గరే నేను ఉండాలి అని కోరుకున్నారు కాబట్టి స్వామి పాదాలకి శటకోపం అనే వ్యవహారనామం వచ్చింది. ఆ విధంగా అప్రాకృతమైనటువంటి దివ్యమైన శక్తితో ఆవిర్భవించారు మన మారన్. కానీ పుట్టారు కానీ తల్లి దగ్గర పాలు తాగలేదు, ఏడవనూ లేదు, కళ్ళు తెరవనూ లేదు. తల్లిదండ్రులు చాలా బాధతో విచారంతో ఆ శిశువుని తీసుకుని పోయి ఆ తిరుక్కురుగూరులో ఉండే పెరుమాళ్ళు ఆదినాథ పెరుమాళ్ళు, ఆ ఆదినాథ స్వామి దగ్గరికి తీసుకువెళ్ళిపోయి అక్కడ ఉంచారు. వెంటనే ఆ బిడ్డ కన్నులు తెరిచి దైవదర్శనాన్ని చేసుకుని అల్లనల్లన మెల్లమెల్లగా ప్రాకుచూపోయి ఆలయం పక్కనే శేషాంశతో వెలిసినటువంటి ఒక చింత చెట్టు ఉంటే ఆ చింత చెట్టు బిలంలోకి వెళ్ళి అక్కడే ధ్యానంలో కూర్చున్నారు ఈయన. ఈ బిడ్డని ఇక్కడ వదిలేసి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఈ బిడ్డ నెమ్మదిగా కళ్ళు తెరిచి ఈ ప్రాకుతూ ఈ చింత చెట్టులోకి వచ్చి ఉండిపోయారు. భగవద్ దర్శనంతో మారారు కాబట్టి ఆ శిశువుకి మారన్ అనే నామం వచ్చింది అని కూడా అంటూ ఉంటారు. మారన్ 16 ఏళ్ళు వచ్చే వరకు నిద్రాహారాలు ఏం లేవు ఆయనకి, అలా తపస్సులోనే ఉండిపోయారు. ఇలా ఉంటే మధుర కవులు అనే మహాత్ములు తిరుక్కోళూరులో జన్మించారు. ఆయన సకల విద్యలను నేర్చుకున్నటువంటి వారు. ఉత్తరదేశ యాత్రలు చేస్తూ బదరికాశ్రమంలో ఉన్నప్పుడు అక్కడి నుండి అయోధ్యకి వచ్చారు, అక్కడ పెరుమాళ్ళని సేవించడానికి. అక్కడ ఉండగా, అయోధ్యలో ఉండగా ఒక రాత్రి ఆకాశంలో దక్షిణ దిక్కులో ఒక గొప్ప వెలుగు కనిపించింది. అదేంటో తెలుసుకోవాలి అని చెప్పి ప్రయాణం చేస్తూ ప్రయాణం చేస్తూ ఆ వెలుగు కురుకాపురి ఆలయంలోని ఈ చింత చెట్టు దగ్గర ఆగిపోయేసరికి ఈ చింత చెట్టు తొర్రలో ఉన్నటువంటి మారన్ దగ్గరికి వచ్చారు ఆయన కూడాను. ఆ దివ్య తేజోమూర్తి మారన్ అని తెలుసుకున్నారు ఆయన. వారు కనులు విప్పి చూడలేదు, కానీ ఈ మధుర కవుల యొక్క చెయ్యి తగిలి ఒక రాయి అనుకోకుండా కింద పడడం వలన ఆ రాయి శబ్దానికి, పడిన శబ్దానికి కనులు తెరిచారు మన నమ్మాళ్వార్లు. మధుర కవుల వారు వారి యొక్క జ్ఞానం ఏంటో తెలుసుకుందాం, ఇంత తపస్సులో ఉన్నారు ఇంత చిన్న వయసులోనే అని అనుకుని, సెత్తత్తిన్ వయత్తిల్ పిరందదు ఎత్తెత్తిన్ ఎంగే కిడక్కిలాం అని అడిగారు. అంటే ఈ ప్రకృతి గర్భంలో జీవుడు పుట్టినప్పుడు ఎక్కడ ఉంటాడు, ఏమి తింటాడు అని అడిగారు. ఈ ప్రశ్నకి వారి సమాధానం ఇలా చెప్పారు. అత్తత్తిన్ అంగే కిడక్కుం, దాన్నే తింటుంది, అక్కడే ఉంటుంది అని చెప్పారు. ఈ సముచితమైనటువంటి సమాధానం విన్న మధుర కవులు మహదానందభరితులైపోయారు. వారిని ఆశ్రయించి వారికి సేవలు చేయడం మొదలుపెట్టారు. అక్కడే ఉండిపోయారు. ఆళ్వార్లు బాహ్య ప్రపంచాన్ని మర్చిపోయి ఉన్నం సోరు పరుగునీర్ తిన్నం వెత్తిరయం ఎల్లాం కన్నన్ అన్నట్లుగా, అంటే తినే ఆహారము, త్రాగే నీరు, అనుభవించే తాంబూలం మొదలైనటువంటి భోగ్య పదార్థాలన్నీ నాకు శ్రీకృష్ణుడే అని భగవద్ అనుభవంలోనే, భగవన్నామ అనుసంధానంలోనే ఉండిపోయారు. ఆ దివ్యదేశములందలి అర్చామూర్తులందరూ కూడా అత్యంతమైనటువంటి ఆసక్తితో, ప్రేమతో ఆళ్వార్లు చూడాలని వచ్చేవారట. ఆ అర్చామూర్తులపై ఆళ్వార్లు తనివితీరా పాసురాలు కట్టి తన్మయత్వంతో గానం చేశారు. అప్పుడు వారందరూ ఆనందించి ఈ ఆళ్వార్లని నమ్మాళ్వార్ అని ఏకకంఠంతో పలికారు. నమ్మాళ్వార్ అనగా మా ఆళ్వార్లు అని అర్థం. ఈ దివ్యదేశాల పెరుమాళ్ళందరికీ కూడా మూలకందం మన శ్రీరంగనాథుడే కదా, రంగనాథుడే నమ్మాళ్వార్ అని పిలిచారని కూడా చెప్తూ ఉంటారు. నమ్మాళ్వార్లు పాడిన 4 దివ్య ప్రబంధాలు 4 వేదాలతో సమానమైనవి. మొదటిది తిరువిరుత్తం. ఇది ఋగ్వేద సారంగా కీర్తించబడుతోంది. ఇందులో ఒక 100 పాసురాలు ఉంటాయి. నమ్మాళ్వార్లు తమని తాము ఒక నాయికగా అంటే హీరోయిన్గా భావించుకుని తమ ప్రియతమ నాథునిగా అంటే ప్రియుడిగా, హీరోగా భగవంతుని భావిస్తూ విరహ వేదనతోటి పరిపరి విధాలుగా పరితపించిన సన్నివేశాలు కూడా ఇందులో మనోహరంగా వర్ణిస్తారు. రెండవది తిరువాశ్రయం. ఇది 7 పాసురాలతో ఉంటుంది. ఇది యజుర్వేద సారం. నమ్మాళ్వార్లు అనుగ్రహించిన మూడో ప్రబంధం పెరియ తిరువందాదిలో 87 పాసురాలు ఉంటాయి. ఇది అథర్వవేద సారంగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ ప్రబంధంలో పాసురాలన్నీ కూడా భక్తి వైభవాన్ని వేనోళ్ల చాటుతూ ఉంటాయి. సామవేద సారమైన తిరువాయిమొళి ఈ ప్రబంధంలో 1102 పాసురాలు ఉన్నాయి. ఇవి వివిధ రాగాలతోటి, తాళాలతోటి, ముగ్ధ మనోహరమైనటువంటి శబ్దాలంకారాలతోటి చాలా వైభవంగా ఉంటాయి ఈ పాసురాలు. ఈ దివ్య ప్రబంధంలో అనేక దశకాల్లో జీవుడు, పరమాత్మ వీరిద్దరి మధ్య ఒక హీరో హీరోయిన్కి మధ్య ఉండే సంబంధంలాగా కీర్తిస్తారు. అంటే నాయకీ నాయకుల సంబంధం అనేక చోట్ల కవితాత్మకంగా వర్ణించబడుతుంది ధర్మ మార్గంలో. నమ్మాళ్వారి దివ్య ప్రబంధాలు నాలుగిటిని కలిపి ద్రావిడ వేద సాగరము అని కూడా అంటూ ఉంటారు. నమ్మాళ్వార్లుని తమిళ వేద వ్యాసులు అని కూడా పిలుస్తూ ఉంటారు. వేదవ్యాసులు తమిళ వేదాన్ని విభజిస్తే మనకి ఈ ద్రవిడ వేదాన్ని ఇచ్చినటువంటి వారు ఈయన కాబట్టి, నమ్మాళ్వార్లు కాబట్టి. నమ్మాళ్వార్లు 32 సంవత్సరాలు మాత్రమే ఈ లోకంలో ఉన్నారు. తనని పరంపదానికి తీసుకెళ్లవలసింది అని పెరుమాళ్ళని అనేక విధాలుగా ప్రార్థించారు. ప్రార్థించగా ప్రార్థించగా వారి ఆర్తి పెరగగా, పరమభక్తి పెరగగా ఆ సర్వేశ్వరుడు శ్రీమన్నారాయణుడు గరుడ వాహనం మీద వచ్చారు. అప్పుడు నమ్మాళ్వార్లు ఆ పరమపద అనుభవాన్ని, అచ్చరపోయే అర్చిరాది మార్గవైభవాన్ని ఈ శరీరంతో ఉండగానే నాకు అనుభవింపచెయ్యండి అని పరమాత్మని ప్రార్థించగా పరమాత్మ అలాగే ఆ దివ్య వైభవాన్నంతా కూడా దర్శింపచేస్తారు. తిరువాయిమొళిలో 10వ పత్తులో 9వ దశకంలో ఆ అర్చిరాది మార్గ వైభవాన్నంతా కీర్తిస్తారు మన నమ్మాళ్వార్లు. ఆ తర్వాత అర్చిరాది మార్గంలో దివ్య విమానంలో అనేక సత్కారాలు స్వీకరిస్తూ నిత్య విభూతిని అలంకరిస్తారు. పరమపదానికి వేయించేస్తారు నమ్మాళ్వార్లు. ప్రపన్నుల ప్రార్థన మీద నమ్మాళ్వారు తిరిగి భూలోకానికి వచ్చి తమ దివ్య ప్రబంధముల ద్వారా భక్తకోటిని అనుగ్రహించారు అని పెద్దల విశ్వాసం. తిరువాయిమొళి మొదటి పత్తులోని మొదటి పాసురంలో, మొదటి దశకంలోని మొదటి పాసురంలో దాని అర్థాన్ని తెలుసుకుందాం. ఉయ్యర్వర ఉయర్ నలముడయవన్ యవనవన్ మయర్వర మది నలమరుళినన్ యవనవన్ అయ్యర్వరమరర్గళ్ అధిపతి యవనవన్ తుయరరు సుడరడి తొழுత జన్మననే. అంటే శ్రమలేని మిక్కిలి ఆనందం కలవాడెవడో వాడు, అజ్ఞానము నశింపచేసి భక్తి రూపపన్న జ్ఞానాన్ని ఇవ్వగలిగిన వాడెవడో వాడు, మరపులేని నిత్యసూరులకు కూడా స్వామి ఎవరో అటువంటి వాని యొక్క పాదాల్ని ఆశ్రయించి దుఃఖాల్ని పోగొట్టుకోవే ఓ మనసా, నువ్వు బాగుపడతావు అని అంటారు మొదటి పాసురంలో తిరువాయిమొళిలో. మహోపకారులైనటువంటి శ్రీ శఠగోపుల కైంకర్య నిష్ట ఎలాంటిదో ఆచార్య హృదయంలో ప్రథమ ప్రకరణంలో ఈ విధంగా చెప్పబడింది. సూర్యుడు శ్రీరాముడు అనే దివాకరుడు శ్రీకృష్ణ భానుడు ఉదయించి లోకంలో బాహ్యంగా వ్యాపించిన అంధకారాన్ని పోగొట్టగలిగారే గాని మానవుల హృదయాల్లో అలంకొన్నటువంటి అజ్ఞాన అంధకారాన్ని పోగొట్టలేకపోయారు. పైన ముగ్గురు చేయలేని ఈ గొప్ప పనిని చేయగలిగిన వారు ఒక్క వకుళభూషణ భాస్కరులు, అంటే నమ్మాళ్వార్లనే సూర్యుడు మాత్రమే జీవులందరి హృదయాల్లో ఉండే అంతర్లీనంగా ఉండే చీకటిని, అవిద్యని పోగొట్టారు అని ఆచార్య హృదయ మొదటి సూత్రంలో వర్ణిస్తారు. మొదటి సూత్రం కాదు, ఒక సూత్రంలో వర్ణిస్తారు. మూర్తిభవించిన శ్రీకృష్ణ తృష్ణాతత్వము శ్రీ శఠగోపులు. అంత ప్రేమ వారికి శ్రీకృష్ణుడు అంటే కనుక శ్రీకృష్ణుడి మీద ప్రేమ అంతా ఒక రూపు దాల్చిందా అన్నట్లుగా ఉంటారు వారు. అటువంటి శఠగోపులు మనందరినీ రక్షించుగాక.